రావాలి. రాబోయే
ఇచ్చారో అవన్నీ మొత్తం రాష్ట్రం వైజ్ మన రఘురామరాజు నాయకత్వంలో మరి కార్మిక నాయకులంతా తిరిగి కార్మికుల ద్వారా న్యాయమైన డిమాండ్స్ ఏమున్నాయో అవన్నీ మరి దాని మీద ఒక కమిటీ వేసి దాన్ని అధ్యయనం చేసి మన మేనిఫెస్టోలో కలిపి పొందుపరచడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.
10,000 సార్లు ఇస్తా ఉన్నాడు. కుడి చేత్తో 10,000 ఇస్తున్నాడు, ఎడం చేత్తో సంవత్సరానికి 1,00,000 రూపాయలు దోచుకుంటున్నాడు. ఆ రోజు చంద్రబాబు రూపాయలు డీజిల్ 65 రూపాయలు ఉండేది, ఇప్పుడు 100 రూపాయలు అయింది. గతంలో అపరాధ 130 రూపాయలు ఉండేది, కానీ ఈరోజు 1030 రూపాయలు అయింది. అదే గ్రీన్ ట్యాక్స్ ఇవాళ 60% పెంచాడు గ్రీన్ ట్యాక్స్. ఈ విధంగా రకరకాల పనుల ద్వారా మన సంపద దోచుకుంటా ఉన్నాడు. కానీ కార్మికులు ఉపయోగపడే విధంగా ఒక్క పథకం పెట్టాలని చెప్పి సందర్భంగా అడుగుతా ఉంది. అదేవిధంగా మన కార్మికులు బయటకు వచ్చి పొద్దున్నే మళ్ళీ, ఎందుకంటే కార్మికులు చాలా మన పనికి వస్తాం, అటువంటి కార్మికులు ఫోన్ చేయాలని హోటల్లో 100 రూపాయలు కోసం చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి, చంద్రబాబు ఆలోచించి అన్నా క్యాంటీన్ని 5 రూపాయలకి భోజనం పెట్టాడు. తమిళనాడు చూడండి, పక్క రాష్ట్రంలో ఏ విధంగా అన్నా క్యాంటీన్ పెడితే కార్మికులు తీసేశాడు, వాటిని కొనసాగించాడు. కానీ సైకో చేశాడు, అన్నా క్యాంటీన్ తీసేసి పెద్దవాడి కడుపు కొట్టాడు. అటువంటి సభ్యులు బ్యాంకులు బయట పోలీసులు పెట్టి చాలా రూపాయలు తగ్గుకుంటా ఉన్నారు. తను ఇచ్చిందేమో ఆటో హారానికి అయితే తను దోచేసేది ఆటో ఇంజిన్ అంట. అటువంటి దోపిడీదారులకి మనం ఓట్లేద్దామా అని ఒకసారి ఆలోచించండి కార్మికుల. ఈ రాష్ట్రంలో 1,53,00,000 మంది కార్మికులు ఆలోచన చేయాలి. ఈ రాష్ట్రంలో జరిగిన ఓటింగ్లో 60% మంది కార్మికులు ఓటింగ్లో పాల్గొన్నారు. అంటే ఒక 1000 ఓట్లు పోలైతే రాష్ట్రం మొత్తంగా ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఒక 10 లక్షల ఓట్లు పోలైతే అందులో 6 లక్షల ఓట్లు కార్మికులే ఓట్లేస్తారు. అటువంటి కార్మికులు మాత్రం కనుక ఈ జగన్మోహన్ రెడ్డి బుద్ధి చెబితే కనుక వైసీపీ పార్టీ బంగాళాఖాతంలో కావడం ఖాయం. 11వ పథకాల లోపు 5 లక్షల రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది. కానీ ఈ సైకో జగన్మోహన్ రెడ్డి అధికారంలో వచ్చిన తర్వాత ఏమైపోయింది చంద్ర బీమా? పాదయాత్ర చేస్తూ కార్మికులందరికీ ముద్దులు పెట్టాడు. మనందరం కలిసి, కార్మికులందరూ కలిసి ఏమో ముద్దులు పెడుతున్నాడు, బ్రహ్మాండంగా మనం కుటుంబం చెప్పి మనం ఓట్లు గెలిపించాం. కానీ ఈరోజు ఏమైపోయింది? ఒక కార్మికుడైనా వెళ్ళి జగన్మోహన్ రెడ్డికి అనుమతించే అవకాశం ఉందా? ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కానివ్వండి, ఆశా వర్కర్ కానివ్వండి, మిడ్ డే మీల్ సప్లైస్ కానివ్వండి, ప్రైవేట్ స్కూల్ టీచర్స్ కానివ్వండి, మున్సిపల్ ఎంప్లాయీస్ కానివ్వండి, అన్ని వర్గాల కార్మికులు, ఆర్టీసీ కార్మికులు కానివ్వండి, మున్సిపల్ కార్మికులు కానివ్వండి, అన్ని వర్గాల కార్మికులు ఇవాళ రోడ్డు మీద కూర్చున్నారు. గతంలో చర్చలకి ముఖ్యమంత్రికి కలిసేవాళ్ళు. కనీసం ఈరోజు ఈ 5 సంవత్సరాల కాలంలో ఏ కార్మిక నాయకుడైనా సరే ఒక్కసారైనా సరే ముఖ్యమంత్రి కలిసే అవకాశం ఇచ్చారా ఈ ముఖ్యమంత్రిని అడుగుతూ ఉన్నారు. కనీసం కార్మిక సమస్య అయినటువంటి ఈ ముఖ్యమంత్రికి మనం ఓటు ఎందుకు వేయాలి? కలిసి మీ కుటుంబంతో కలిపి ప్రభావితం చేసి ఓట్లేస్తే జగన్మోహన్ రెడ్డి పార్టీ దొంగల కావడం ఖాయం. మరి కార్మికుల కోసం ఆలోచించాల్సిన అవసరం ఉందా లేదా? ఎందుకని ఆలోచన చేయరు మీరు? ఎందుకు వచ్చినటువంటి పాలపాలకి ఆశపడమాకండి. మన భవిష్యత్తు కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం ఆ రోజు విడిపోయిన ఆంధ్రప్రదేశ్ లో 16,000 కోట్ల లోటు వచ్చినటువంటి రాష్ట్రంలో జీతాన్ని మొదటి తారీఖు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. అవునా కదా? చెప్పలేదు, అవునా కదా? మరి సంక్షేమ బోర్డు ద్వారా ఆ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కార్మిక శాఖ మంత్రిగా అచ్చెన్నాయుడు గారు 2 సంవత్సరాల పాటు ఆయన ఉన్నారు, 2 సంవత్సరాల పాటు పితాని గారు ఉన్నారు. 5 సంవత్సరాల పాటు కూడా సంక్షేమ బోర్డు ద్వారా కొన్ని వేల మంది కార్మిక కుటుంబాలకి అండగా ఉన్నారు. ప్రసూతి కానిక కానివ్వండి, ప్రమాదానికి అయితే నెలకి 9,000 చొప్పున ఇవ్వడం కానివ్వండి, అదేవిధంగా ఎవరైనా కార్మికులు చనిపోతే మట్టి కొంచెం తగ్గడం కానివ్వండి, సంక్షేమ బోర్డు చేశాం. అదే కాకుండా చంద్రబాబు నాయుడు గారు కార్మికులందరూ బాగుండాలి, కార్మికులు ప్రమాదాలంటే భవన నిర్మాణ కార్మికులు 500 ఆఫీసులకి పెయింట్ వేసినప్పుడు లేకపోతే పనిలో ప్రమాదం జరగచ్చు, చనిపోవచ్చు. అదేవిధంగా రవాణా కార్మికులు కూడా ఏ యాక్సిడెంట్ జరగచ్చు. ఈ విధంగా అసంఘటిత కార్మికుల రంగంలో చాలా మంది కార్మికులు ఉన్నారు. ప్రమాదం జరిగి చనిపోతే ఆ కుటుంబం రోడ్డు పడకూడదని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు బీమా తీసుకొచ్చారు.
విద్యుత్ ఛార్జీలు కట్టలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి పప్పుల నుంచి ఉప్పుల నుంచి ఆయిల్ నుంచి ఏం కొనాలన్నా ఆకాశానికి వెళ్ళిపోయి ఇవాళ కార్మికులు బ్రతికే దుర్భరంగా ఉండే పరిస్థితి ఉంది. అందువల్ల మళ్ళా తెలుగుదేశం రావాలి, కార్మికుల సమస్యలు తీరాలి, కార్మికుల సంక్షేమానికి కట్టుబడి ఉంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ కార్మికుల ఆకలి నుంచి పుట్టిందే తెలుగుదేశం పార్టీ. అలా తెలుగుదేశం పార్టీ గుర్తు చూస్తే మరి పసుపు శోభమైతే మరి గుడిసె పేదరికానికి మరి ప్రతీక. అందువల్లే పక్కా గృహ నిర్మాణాన్ని ప్రారంభించాం. నాగలి రైతుకి చిహ్నం, కార్మికుల ద్రోహి. ఇవాళ ఈ రాష్ట్రంలో సామాన్యుడు ఎవరైతే ఇవాళ భవన రంగ కార్మికులు ఉన్నారో, ఎవరైతే మరి కళాశాలగా ఇవాళ హమాలీగా పనిచేసినటువంటి మరి అసంఘటిత కార్మికులు, అలాగే మోటార్లు యూనియన్ వారు, వివిధ కార్మిక సంఘాన్ని ఇలా దగా చేసి వాళ్ళ కష్టాన్ని దోపిడీ చేస్తున్నాడు. కార్మికుల ఐక్యత, మన భక్తులు బాగుపడాలంటే ఈ సైకోని ఈ రాష్ట్రం నుంచి పారదోలవలసిన అవసరం ఉంది. మళ్ళా చంద్రబాబు నాయకత్వం రావాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈవేళ సామాన్యమైన కుటుంబం బతకాలంటే 20-25 వేల రూపాయలు లేకపోతే ఆ కుటుంబం బతికే పరిస్థితి లేదు. అదే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఒక 7-8 వేల రూపాయలు ఉంటే ఆ కుటుంబం గడిచే పరిస్థితి ఉండేది. మరి ఇవాళ అన్ని నిత్యావసర రేట్లు పెరిగిపోయాయి. అలాగే మద్యం, ఇసుక, ఇటువంటి కరెంట్ ఛార్జీలు ఇవన్నీ అమాంతంగా పెరిగిపోయి ఇవాళ ప్రభుత్వ దోపిడీ చేస్తుంది. ప్రభుత్వం అడ్డం పెట్టుకొని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి ప్రజల తాలూగా రక్తాన్ని జలగలగా పీలుస్తున్నాడు. మరి అర్థం చేసుకోవాలి. ఇవాళ చంద్రన్న బీమా పెట్టి పేదవాడిని ఏదైనా జరగరాని జరిగితే వాళ్ళకి ఆదుకునే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఇవాళ బీమా పథకాన్ని కలిపి వర్తింపజేసే పరిస్థితి లేదు. మరి పేదవాడు మరి తెల్లవారు బయలుదేరి వాడు పట్టణం వచ్చి పనిచేసుకుంటే 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లో భోజనం దొరికేది. ఇవాళ అటువంటి అన్నా క్యాంటీన్ లేవు. మరి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో బిడ్డ పుట్టినప్పటి నుంచి మరి శ్మశానం కింద వరకు వివిధ దశల్లో అన్ని విధాలుగా కార్మికుల సంక్షేమం గురించి పెద్ద పీట వేసే విషయాన్ని మీరు గమనించాలి. పౌష్టికాహారం ఇవ్వడంలో కానీ, ఆ గర్భిణీ స్త్రీకి మరి బాలింతలకి ఆర్థిక సహకారం అందించడంలో కానీ, అలాగే సర్వకాల సర్వవసరంతో కార్మిక సంక్షేమానికి పాటుపడిన తెలుగుదేశం ప్రభుత్వం గడిచిన 5 సంవత్సరాల నుంచి ఇవాళ దగాపై రోడ్డు పడ్డ కార్మిక వర్గం ఒక సంవత్సరం ఇసుక కొరత సృష్టించి పనులు లేక ఆకలితో అలమటించిపోయారు. కరోనా వచ్చింది. తరువాత పరిస్థితి చూస్తే ఇసుక రేట్లు ఆకాశానికి వెళ్ళిపోయాయి.
బాగా అవసరం మీరు ఏమంటారు? సైకిల్ పోవాలి, సైకిల్ రావాలి. చివరికి పవన్ కళ్యాణ్ గారు ఒక మాట్లాడతారు, హలో ఏపీ.